ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు అమావాస్య కదా. అమావాస్య రోజు సాయంత్రం మాత్రం ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారి దగ్గర ఏదైనా తీపి పదార్థం పెట్టి చక్కగా అమ్మవారికి అష్టోత్తరాలు చేసి నెయ్యి దీపం వెలిగించండి. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం ధూపం ఇవ్వండి. ధూపం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే ఈవేళ అమావాస్య కదా, చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి, చాలా మంచిదనమాట. ఉప్పుతో దిష్టి తీయండి. అలాగే గుమ్మడికాయ కట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే కలబంద కట్టుకోవడానికి ట్రై చేయండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి చేయండి. అలాగే కొంతమంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారు, వరలక్ష్మి వ్రతం అక్క మాకు ఆ రోజు మాకు ఆటంకం ఉంది, తర్వాత శుక్రవారాలు చేసుకోవచ్చా అడుగుతున్నారండి. వరలక్ష్మి వ్రతం రోజు మీకు ఆటంకం ఉంటే ఈ 4 శుక్రవారాలు ఎప్పుడైనా సరే మనం చేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. ఇంకొక విషయం ఏంటంటే అక్క కలసంలో ఉండే వాటర్ ఏం చేయాలి, కొబ్బరికాయ ఏం చేయాలి, అలాగే మనము ఏంటది బ్లౌజ్ పీస్ ఏం చేయాలని అడుగుతున్నారండి. లాస్ట్ ఇయర్ పెట్టాను. మనం కలసంలో ఉండే వాటర్ అనేది చక్కగా ఇల్లంతా చిలకరించండి, మామిడాకుతో మొత్తం చల్లండి. ఆ తర్వాత మనం మొక్కలకు పోసి ఇలా, ఆ తర్వాత బ్లౌజ్ పీస్ ఉంది కదండి, కొబ్బరికాయ బ్లౌజ్ పీస్లో కట్టి గుమ్మానికి కట్టండి, చాలా మంచిదనమాట. లేదు అంటే చక్కగా ప్రసాదం కూడా చేసుకొని మనము ఆ కొబ్బరికాయ ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఆ బ్లౌజ్ పీస్ అయితే మన ఇంట్లో ఎవరికైనా సరే అత్తమ్మకు కానీ అమ్మకు కానీ పీడ్స్ రాకపోతే బ్లౌజ్ కుట్టించుకున్నట్టుగా చూసుకోండి. లేదు అంటే మనము బీరువాల్లో పెట్టుకోవచ్చు అనమాట, లేదంటే దేవుడి మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ఇలా అయితే చెయ్యండి. అయితే వరలక్ష్మి వ్రతం రోజు అక్క సెలగలు ఇస్తారు కదా, సెలగలు ఏం చేయాలని అడుగుతున్నారు. అవి కూడా చక్కగా నానబెట్టుకొని తినేయండి. లేదంటే మనం ఇంటి దగ్గర ఆవులు ఉంటాయి కదండి, ఆవులు అయితే ఖచ్చితంగా ఆవులకి పెట్టండి. మీరు ఇంకొక విషయం మీ అందరూ చెప్తానండి, వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఏ పూజ చేసుకోవాలి అనేది నేను తప్పకుండా మీకు వీడియో రూపంలో చెప్తానండి. నాకు శ్రీ విద్య ఉపాసకులు చెప్పారండి, వరలక్ష్మి వ్రతం ముందు రోజు ఒక పూజ ఉంది, ఆ పూజ విశిష్టత కోసం మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను త్వరలో. ఆ పూజ చేయడం వల్ల చాలా మంచిదంట, ఓకేనా. నేను ఇప్పుడే ఒక పెద్ద వీడియో చేశాను, క్లీనింగ్ వీడియో, అది ఒక్కసారి క్లిక్ చేయండి, లింక్ ఇస్తాను.